Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకునేవారు ఉన్నారో వీరందరికీ సంబంధించి జనవరి నెల నుండి పెన్షన్ 4000 రూపాయలతో పాటుగా మనకు ఈ కానుకలు అనేది మనకైతే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ కానుక కావాలంటే తప్పనిసరిగా ఇక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది కాబట్టి సో ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తున్నానండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు సంబంధించి 3 వీలర్స్ వాహనాలు, అలాగే ట్రాన్స్జెండర్లు ఎవరైతే ఉన్నారో వీరికి రేషన్ కార్డు. ఇక్కడ దివ్యాంగులు ట్రాన్స్జెండర్లకు ఉపాధి కల్పనకు ఉచిత నైపుణ్య శిక్షణ ఇవ్వనున్నట్లుగా మంత్రి డోలా వీరాంజనేయ స్వామి గారు అయితే చెప్పారు. 21వ సెంచరీ సాఫ్ట్వేర్ సొల్యూషన్ ద్వారా పోటీ పరీక్షలతో పాటుగా డిజిటల్ కమ్యూనికేషన్ స్కిల్స్పై ట్రైనింగ్ అయితే అందించబోతున్నట్టుగా కూడా ఆయన అయితే ప్రకటించారు. అలాగే మనకు ఏపీలో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి 3 వీలర్ వాహనాలు ఏవైతే ఉన్నాయో, 3 వీలర్స్ వాళ్ళు వెళ్ళడానికి 3 వీలర్స్ ఎలక్ట్రికల్ వాహనం ఇస్తారో లేదంటే కనుక స్కూటీస్ ఇస్తారో, సో దీనికి సంబంధించి మనకు క్లారిటీ అయితే లేదు. 3 వీలర్స్కి సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. 3 వీలర్స్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. అలాగే ట్రాన్స్జెండర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించినటువంటి పెన్షన్లు కానివ్వచ్చు, అలాగే వారికి సంబంధించినటువంటి రేషన్ కార్డులు పంపిణీకి సంబంధించి కూడా అయితే ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారని చెప్పేసి మనకు వీరాంజనేయ స్వామి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు చాలామంది దివ్యాంగులు ఉన్నారు కాబట్టి వీరికి కూడా ఈ 3 వీలర్స్ అనేది అందుతాయి. సో ఈ 3 వీలర్స్కి సంబంధించి మనకేంటంటే గ్రామ మరియు వార్డు సచివాలయంలో అయితే మనం అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీని ద్వారా ఏంటంటే మీకు 3 వీలర్స్ అనేది ఇస్తారు. అలాగే ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం రేషన్ కార్డులు అతి త్వరలోనే మనకు వెబ్సైట్ కూడా విడుదల చేస్తారు. దాని ద్వారా వీరందరూ రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవాలి. అలాగే రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న తర్వాత వీరికి కూడా ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లాగానే వీరికి కూడా పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.